Hi friends, welcome to Naveen Tips and Tricks. This is Naveen Guduri. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకాలు నవరత్నాలను ఎలా గుర్తుపెట్టుకోవాలో వీడియోలో మీకు ఈజీగా సులభంగా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ముఖ్యంగా ఏ పథకం తీసుకున్నా ప్రారంభించిన తేదీ మరియు వాటికి సంబంధించిన ప్రదేశం, ఎక్కడ ప్రారంభించారు, ప్రారంభించిన ప్రదేశం అనేది తేదీ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ ఎగ్జామ్ తీసుకున్నా మీకు వీటి చుట్టే ఎక్కువగా ఉంటాయి, తేదీ కానీ ప్రదేశం ఎక్కడ అనేది అడుగుతారు. వాటితో పాటు పథకం యొక్క ఉద్దేశం కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ మీకు సులభంగా అర్థమయ్యే విధంగా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది పథకాలకు సంబంధించి వీడియో చేయమని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకాలకు సంబంధించి వీడియో చేయమని కామెంట్ చేయడం జరిగింది. మీకు రాబోయే ఎగ్జామ్లో ఈ గ్రూప్ టూ కానీ ఏ ఎగ్జామ్ తీసుకున్నా, ఆంధ్రప్రదేశ్ నిర్వహించే ఏ ఎగ్జామ్ తీసుకున్నా ఈ ప్రభుత్వ పథకాలకు సంబంధించి క్వశ్చన్స్ అనేవి ఎక్కువ రిపీట్ అవుతున్నాయి. మీకు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఈ పథకాలకు సంబంధించి ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్స్ అనేవి ఈజీగా చేయగలుగుతారు. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ వీడియోని మాత్రం లైక్ చేయట్లేదు. ఎవరైనా వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని అంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా షార్ట్ ట్రిక్ కోర్స్ తీసుకున్నాం అంటే షార్ట్ ట్రిక్ కోర్స్ లింక్ కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. అలాగే మన APP LINK కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాను. క్రిస్మస్ సందర్భంగా ఎప్పుడు లేని విధంగా భారీ ఆఫర్స్ అనేవి షార్ట్ ట్రిక్ కోర్స్లో పెట్టడం జరిగింది. ప్రతి కోర్స్ పైన భారీ ఆఫర్స్ అనేవి పెట్టడం జరిగింది. ఇందులో మీకు ప్రతి ఒక్క వీడియో హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్తో ప్రిపేర్ చేయడం జరిగింది. నూట నలభై పైగా టాపిక్లతో ప్రతి వీడియో మీకు హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్తో ఉంటాయి. సబ్జెక్ట్ వైజ్గా సెగ్రిగేట్ చేసి ఏ సబ్జెక్ట్ సంబంధించిన వీడియోస్ ఆ సబ్జెక్ట్లో పెట్టడం జరిగింది. మీకు ఈజీగా రివిజన్ అయ్యే విధంగా ఆ వీడియో కింద ట్రిక్స్ సంబంధించిన పీడిఎఫ్ కూడా ఉంటుంది. మీకు రాబోయే ఏ ఎగ్జామ్ తీసుకున్నా ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఈ ఆఫర్స్ అనేవి సద్వినియోగం చేసుకోండి. ఇక మన టాపిక్లోకి వస్తే మొదటగా మనకు పథకాలకు సంబంధించిన తేదీలన్నీ, ఆ పథకాల తేదీలన్నీ మీకు చెప్తాను. పథకాల తేదీలు అయిపోయిన తర్వాత పథకాలు ప్రారంభించిన ప్రదేశము, వాటితో పాటు పథకాల యొక్క ముఖ్య ఉద్దేశం అనేది మీకు స్లైడ్ ద్వారా ఈజీగా అర్థమయ్యే విధంగా సులభంగా చెప్తాను కోర్సు ద్వారా. ఇక్కడ అబ్జర్వ్ చేయండి. మొదటగా మనం తేదీలు గమనిద్దాం. ఫస్ట్ వచ్చేసి మనకు వైఎస్ఆర్ పింఛన్, సెకండ్ వైఎస్ఆర్ రైతు భరోసా. ఇవి రెండు మాత్రమే మనకు two thousand nineteen two thousand nineteen ఇయర్లు మాత్రం రెండే ఉంటాయి. Two thousand nineteen two thousand ట్వంటీలోనే ప్రారంభించారు అన్నీ. ఇది రెండు మాత్రమే మనకు టూ థౌజండ్ నైన్టీన్, మిగతావన్నీ టూ థౌజండ్ ట్వంటీ. ఇక్కడ చూడండి, ఇవి రెండు మాత్రమే టూ థౌజండ్ నైన్టీన్. చూడండి, వైఎస్ఆర్ పింఛన్లు అనేది జూలై ఎయిట్న, ఇక్కడ మనం టూ థౌజండ్ నైన్టీన్ అనేది కామన్ కాబట్టి ఇవి రెండింటికి వైఎస్ఆర్ అనే పేరు వచ్చింది. రెండు పింఛన్లు, రైతు భరోసా, రైతు భరోసా పింఛన్లు రెండింటికి టూ థౌజండ్ నైన్టీన్. ఇక్కడ మనకు ఈ టూ థౌజండ్ నైన్టీన్ కామన్ తీసుకుంటే ఇక మనం ముఖ్యంగా గుర్తుండేది ఈ మంత్ అనేది ఈజీగా గుర్తుండాలి. మంత్ అనేది ఈజీగా గుర్తుండాలి. మంత్ గుర్తుంటే మన ఎగ్జామ్ ఎలిమినేషన్ ద్వారా ఆన్సర్ చేయగలుగుతాం. ఈ జూలై అని ఎలా గుర్తుండాలి? పింఛన్, పింఛను జూలై. చూడండి, ఇక్కడ కోడ్ వచ్చేసి వైఎస్ఆర్ సింహం లాంటి వారు, సింహం లాంటి వారు, గొప్పవారు, సింహం లాంటి వారు. చూడండి, జూలు, జూలు సింహం అనేది జూలు జులిపించిన తర్వాతనే గర్జిస్తుంది. సింహం గర్జించే ముందు జూలు జులిపిస్తుంది, జులిపించిన తర్వాత గర్జిస్తుంది. ఇక్కడ జులిపించిన, సింహం జులిపించిన తర్వాత గర్జిస్తుంది కాబట్టి జులిపించిన అనే పదం తీసుకోండి. జూలు, జూలు జూలై, జూలి అన్నా కూడా జూలై. పించిన అంటే పింఛన్, వైఎస్ఆర్ పింఛన్. పించిన అంటే పింఛను, జూలు అంటే జూలై. వైఎస్ఆర్ సింహం లాంటి వారు, మన కోడ్లో గుర్తుండడానికి ఈజీగా గుర్తుంటుందని చెప్తున్నాను. సింహం లాంటి వారు.
అతను గర్జించే ముందు సింహం జూలు జులిపించినట్టు ఉంటుంది అన్నట్టు గుర్తుపెట్టుకోండి. జులిపించిన తర్వాత గర్జిస్తుంది. జులిపించిన జూలై పింఛన్, పింఛన్ అనేది వస్తే జూలైలో అని గుర్తుపెట్టుకోండి. మనకు మంతులు అనేవి కూడా ఒక్కొక్క మంతే వస్తుంది కాబట్టి జూలైలో ఈ పింఛన్ ఒకటే ఉంటుంది, ఇంకేముండదు. ఓకేనా. నెక్స్ట్ మనకు వచ్చేసి వైఎస్ఆర్ రైతు భరోసా. రైతు భరోసా వచ్చేసి అక్టోబర్ ఫిఫ్టీన్, అక్టోబర్ ఫిఫ్టీన్. ఈ టూ థౌజండ్ నైన్టీన్ అనేది కామన్, అక్టోబర్ ఫిఫ్టీన్ అనేది గుర్తుండాలి. అక్టోబర్ అక్టోబర్ అనేది గుర్తున్నా సరిపోతుంది. చూడండి భరోసా, బరో బర్, ఇక్కడ చూడండి బర్ అని వస్తుంది లాస్ట్కి. భరోసాలో బర్ ఉంది, ఇక్కడ అక్టోబర్లో కూడా బర్ ఉంది. అలాగే మీకు సెప్టెంబర్ అక్టోబర్ ఇలా ఉంటాయి కాబట్టి అక్టోబర్ అనేది ఎలా గుర్తుండాలంటే చెప్తాను. ఇక్కడ ఎస్ఆర్ వైఎస్ఆర్, ఎస్ఆర్లో ఎస్ఆర్ అంటే సెప్టెంబర్, సెప్టెంబర్ ఆల్రెడీ వచ్చింది, తర్వాత అక్టోబరే వస్తుంది, అక్టోబర్. ఇంకా నెక్స్ట్ ఇమ్మీడియట్గా వచ్చే సెప్టెంబర్ తర్వాత అక్టోబర్ కాబట్టి ఇక్కడ అక్టోబర్. వైఎస్ఆర్లో ఎస్ఆర్ అంటే సెప్టెంబర్ అని గుర్తుపెట్టుకోండి, సెప్టెంబర్. సెప్టెంబర్ తర్వాత అక్టోబరే వస్తుంది కాబట్టి ఇక్కడ భరోసాలో బర్ అని ఉంది. సో కంపల్సరీ ఇక్కడ మీకు బర్తోట వచ్చే నెల వస్తుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడే ఉంటాయి కాబట్టి స్టార్టింగ్దే మనకు, ఇంకా మిగతా వెళ్ళ వెళ్ళకూడదు, నవంబర్ డిసెంబర్ అనేది వెళ్ళకూడదు. ఇక్కడ ఇమ్మీడియట్గా ఎస్ఆర్ అంటే సెప్టెంబర్, సెప్టెంబర్ తర్వాత వచ్చే మంత్ అక్టోబర్. అక్టోబర్లో వచ్చిందంటే మనకు రైతు భరోసా, భరోసా అంటే బర్, ఇలా గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది. బర్ అంటే భరోసా, ఎస్ఆర్ అంటే సెప్టెంబర్ తర్వాత వచ్చే month October two thousand nineteen October fifteenth. మళ్ళీ అక్టోబర్లో ఇంకేముండదు చూడండి, ఇది ఒకటే ఉంటుంది. నెక్స్ట్ మనకు వచ్చేసి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ జనవరి త్రీ, జనవరి త్రీ, జనవరి థర్డ్కి. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇవి రెండింటి కలిపి మీకు కోడ్ చెప్తాను. జనవరి థర్డ్కు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, జగనన్న అమ్మ ఒడి, అమ్మ ఒడి జనవరి తొమ్మిది. ఇవి రెండు జనవరిలోనే ఉంటాయి. ఇప్పటి నుంచి మీకు ఇక్కడ చూడండి టూ థౌజండ్ ట్వంటీలోనూ అన్ని ఉంటాయి పథకాలన్నీ. టూ థౌజండ్ ట్వంటీలో ప్రవేశపెట్టబడిన పథకాలే. టూ థౌజండ్ నైన్టీన్లో ఓన్లీ రెండే, ఓన్లీ రెండే చెప్పాను కదా ఇంతకుముందు. వైఎస్ఆర్ రైతు భరోసా, రైతు భరోసా పింఛన్లు, పింఛన్లు రైతు భరోసా, ఇవి రెండు మాత్రమే టూ థౌజండ్ నైన్టీన్. నెక్స్ట్ మనకు వచ్చేసి మిగతా ఎవి వచ్చినా కూడా మీకు టూ థౌజండ్ ట్వంటీ చూడండి. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ జనవరి థర్డ్, జగనన్న అమ్మ ఒడి పథకం జనవరి నైన్త్. ఇవి రెండు జనవరి, జనవరి చూడండి కోడు. జనాలు అందరూ, జనాలు అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఉండాలి అమ్మ అని జ జగన్ అన్న ఈ పథకాలు ప్రవేశపెట్టాడు. మెయిన్ ఉద్దేశం ఏంటి, మనం ఈ కోడ్ ప్రకారం ఈ ఉద్దేశం ఏంటి అని గుర్తుపెట్టుకోండి. జనాలు అందరూ ఆరోగ్యంగా ఉండాలమ్మా అని అంటున్నాడు జన జగన్ అని గుర్తుపెట్టుకోండి. జగన్ అంటున్నాడు జనాలందరూ ఆరోగ్యంగా ఉండాలమ్మా అని జగన్ అన్న ఈ పథకాలు ప్రవేశపెట్టాడు. ఈ రెండు పథకాలు ఇక్కడ జనాలు అంటే ఇక్కడ కలర్తో చూడండి, జనాలు జన్ జన్ రెండు జనాలే, జన్ జన్ జనాలు, జనాల్లో జన్, జనవరిలో ఉన్న పథకాలు ఇవి రెండు. టూ థౌజండ్ ట్వంటీ అనేది common, two thousand twenty year అనేది ఇంకా కామన్ తీసుకోండి. జనాలు మనకు మంత్ అనేది గుర్తుండాలి. జనాలు అందరూ ఆరోగ్యంగా ఉండాలని అంటే ఆరోగ్యశ్రీ, ఆరోగ్యంగా ఉండాలని ఆరోగ్యశ్రీ అమ్మ ఉండాలి అమ్మ అని అంటున్నాడు. ఒక ఒకరితోటి అంటున్నాడు, ఒక అమ్మతోటి అంటున్నాడు, జనాలందరూ ఆరోగ్యంగా ఉండాలమ్మా అని ఈ పథకాలు తెస్తున్నానమ్మా అని అంటున్నాడు అని గుర్తుపెట్టుకోండి. అని జగన్ అంటున్నాడు. జగన్ అన్న అమ్మ, జగన్ అన్న అమ్మతోటి అంటున్నాడు, ఒక అమ్మతోటి జనాలందరూ ఆరోగ్యంగా ఉండాలమ్మా అని ఈ పథకాలు ప్రారంభిస్తున్నా అంటే జనాలు, ఇవి రెండు జనవరిలోనే వచ్చిన పథకాలు. జనవరి థర్డ్ ఒకటి, జనవరి నైన్త్ ఒకటి, మూడు మల్టిప్లై ఇవి రెండు. ఫస్ట్ ఆరోగ్యం ఇంపార్టెంట్ కాబట్టి ఆరోగ్యం అనేది థర్డ్ వస్తుంది, తర్వాత నైన్త్ అనేది జగనన్న అమ్మ ఒడి. ఓకేనా. నెక్స్ట్ మనకు వచ్చేసి ఇవి రెండు అయిపోయినాయి. జనవరి మంత్ టూ థౌసండ్ ట్వంటీ అనేది కామన్, జనవరిలో ప్రవేశపెట్టబడిన పథకాలు ఇవి రెండు, నాలుగు అయిపోయినాయి. నెక్స్ట్ మనకు వచ్చేసి ఫీజు రియంబర్స్మెంట్ కింద జగనన్న వసతి దీవెన, జగనన్న వసతి దీవెన ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్. ఇక్కడ మీకు డేట్ కూడా ఈజీగా గుర్తున్న విధంగా చెప్తాను చూడండి, కన్ఫ్యూజ్ అనేది ఏం లేదు. వసతి అంటే హాస్టల్, వసతి అంటే హాస్టల్, హాస్టల్ కాబట్టి హాస్టల్ ఫీ అనేది కడితేనే ట్వంటీ హాస్టల్ ఫీజు కడితేనే twenty four hours free wifi ఇస్తాం అన్నట్టు అంటారు. హాస్టల్ బోర్డు చూడండి, ఇక్కడ twenty four hours free wifi సదుపాయం కలదు అని ఉంటుంది బోర్డు ఎక్కడ తీసుకున్నా. హాస్టల్ ఫీ కడితే twenty four hours free wifi సదుపాయం ఇస్తారు. ఇక్కడ హాస్టల్ అంటే మనకు వసతి, జగనన్న వసతి, వసతి అంటే హాస్టల్ కాబట్టి ఇక్కడ ఫిబ్రవరి, ఫిబ్రవరి అంటే మీకు ఫీ, ఫీ అన్న ఫిబ్రవరి అన్న ఫీ, ఫీ తోటి స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి ఫీ, ఫీ కడితే ట్వంటీ ఫోర్ అంటే twenty four hours wifi, free wifi. Fee అంటే ఫిబ్రవరి, ఇక్కడ చూడండి ఫీ అంటే ఫిబ్రవరి, ఫీ కడితే twenty four hours wifi, twenty four date February twenty four, fee February twenty four, twenty four hours wifi. ఇలా గుర్తుపెట్టుకుంటే హాస్టల్ అనేది వస్తుంది, వసతి, వసతి అనేది దొరుకుతుంది. ఇలా మనం లింక్ చేసుకుంటే ఈ డేట్ కూడా ఈజీగా గుర్తుంటుంది. వసతి అనేది hostel, hostel fee twenty four hours wifi, February twenty four. ఓకేనా, కన్ఫ్యూజ్ అనేది ఏం లేదు. ఇది కూడా టూ థౌజండ్ ట్వంటీలోనే, ఇయర్ అనేది two thousand twenty. Next two thousand ట్వంటీలో ప్రవేశపెట్టిన పథకాలకు వచ్చేసి వైఎస్ఆర్ చేయూత ఆసరా, వైఎస్ఆర్ చేయూత అండ్ ఆసరా. ఇక్కడ చేయూత అని గుర్తుపెట్టుకోండి, చేయూత, చేయూత, చేయూత అని చదవండి, చేయూత అండ్ ఆసరా. వీటికి రెండింటికి సంబంధించి మీకు రెండు లెవెనే డేటు, డేట్ లెవెనే టూ థౌజండ్ ట్వంటీయే. ఇక్కడ మంత్ చూడండి, మంత్ అనేది సే అంటే ఇక్కడ మీకు క్రాస్ మల్టిప్లై లాగా రాయండి, ఒకసారి క్రాస్ మల్టిప్లై లాగా రాయండి. ఇవి రెండు ఒకటే, వైఎస్ఆర్ చేయూత ఆసరా అనేవి రెండు కలిపి ఒకటేసారి ప్రారంభించారు. ఇవి రెండు ఒకటే పథకము, చేయూత ఆసరా.
ఇక్కడ క్రాస్ మల్టిప్లై చేస్తే సే అంటే సెప్టెంబర్ తోటి, ఇది ఆ అంటే ఆసరా ఆ తోటి కాబట్టి ఇది ఆగస్టు తోటి, ఆ తోటి వచ్చేది ఆగస్టే కాబట్టి ఆగస్టు. సే అంటే సే తోటి వచ్చేది సెప్టెంబర్ కాబట్టి సెప్టెంబర్ మంత్. ఇలా క్రాస్ మల్టిప్లై చేస్తే ఈ మంతులు అనేది మీకు ఈజీగా గుర్తుంటాయి. క్రాస్ మల్టిప్లై చేయాలి. వైఎస్ఆర్ చేయూత ఆసరా. ప్రారంభించిన ప్రదేశం అనేది ఇక్కడ తాడేపల్లిలోని సీఎం క్యాంప్ ఆఫీస్లో ప్రారంభించారు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే వైఎస్ఆర్ చేయు చేయూతనిస్తాడు, వైఎస్ఆర్ చేయూతనిస్తాడు, ఇస్తాడు, తాడు, తాడేపల్లి ఇస్తాడు, ఇస్తాడులో తాడు ఉంది, తాడేపల్లి. అది అందరికీ ఆసరా. ఇవి రెండు కలుపుకొని చదువుకోవాలి. ఇవి రెండు ఒకటే పథకం కాబట్టి వైఎస్ఆర్ చేయూతనిస్తాడు, ఆ చేయూత అనేది అందరికీ ఆసరా. ఈ చేయూత ఆసరా ఇవి రెండు వచ్చినాయి దీనిలోనే. చేయూత ఆసరా ఈ రెండు పథకాలు వచ్చినాయి. చేయూత ఆసరా. ఈ సే అంటే సెప్టెంబర్, ఆ అంటే ఆగస్టు. ఇక్కడ క్రాస్ మల్టిప్లై చేస్తే క్రాస్ మల్టిప్లై చేయాలి. చేస్తే మంతులు అనేవి మీకు దేని దానికి వచ్చేస్తుంది. ఇవి రెండు పదకొండో తేదీ, పదకొండో తేదీ ఆగస్టు పదకొండు ఏమో చేయూత, ఆసరా అంటే సెప్టెంబర్ పదకొండు. ఓకేనా? కన్ఫ్యూజ్ అనేది ఏం లేదు. వైఎస్ఆర్ చేయూతని తాడు కాబట్టి తాడులో తాడేపల్లి, తాడు అంటే తాడేపల్లిలో ప్రవేశపెట్టాడు. నెక్స్ట్ మనకు వచ్చేసి పేదలందరికీ ఇల్లు, సెవెంత్ వచ్చేసి పేదలందరికీ ఇల్లు, ఇల్లు డిసెంబర్ ట్వంటీ ఫైవ్. ఇది కూడా మీకు డేట్ అండ్ మంత్ రెండు చెప్తాను. ప్రారంభించిన ప్రదేశము కొత్తపల్లి మండలం, తూర్పుగోదావరి జిల్లా. కొత్తపల్లి మండలం, తూర్పు గోదావరి జిల్లా. కొత్త ఇల్లు, కొత్త ఇల్లు అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ప్రదేశం కూడా ఈజీగా గుర్తుంటుంది. కొత్త ఇల్లు ఎవరికి? పేదలందరికీ ఇస్తారు. పేదలందరికీ ఇల్లు, కొత్త ఇల్లు ఇస్తారు. కొత్త ఇల్లు పేదలందరికీ. కొత్త కొత్త అంటే కొత్తపల్లి మండలం, ఇల్లు అంటే పేదలందరికీ ఇల్లు అనే పథకం. ఇది కూడా మీకు డిసెంబర్ ట్వంటీ ఫైవ్ కూడా ఎలా గుర్తుపెట్టుకోవాలి. దీని ఉద్దేశం ఇక్కడనే చెప్తున్నా, ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం చేయడం అనేది దీని ముఖ్య ఉద్దేశం. ఇరవై ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం చేయడం. ఇక్కడ ఇరవై ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం కాబట్టి డిసెంబర్ ట్వంటీ ఫైవ్, ట్వంటీ ఫైవ్లో ట్వంటీ ఫైవ్ వచ్చేసింది. డిసెంబర్ కూడా గుర్తుండాలి. పేదలందరికీ కొత్త, మన కోడ్ వచ్చేసి చూడండి, మూడు కలుపుతాను. పేదలందరికీ కొత్త, కొత్త అంటే కొత్తపల్లి మండలం, డబల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మిస్తారు ఈ పథకం కింద. పేదలందరికీ కొత్త డబల్ బెడ్రూమ్ ఇల్లు అనేది నిర్మిస్తారు. కొత్త అంటే కొత్తపల్లి మండలం వచ్చేసింది ఇక్కడ ప్రదేశము. డబల్ బెడ్రూమ్లో D, D for December, D for December. ఇక్కడ డి అంటే ఇక్కడ డి కలర్ తోటి చూడండి, ఇక్కడ డిసెంబర్ కలర్ తోటి డబల్ బెడ్రూమ్ అని కలిపి చదువుకోవాలి మనం. D for December. ఇల్లు అంటే ఇళ్ళకు సంబంధించి డబల్ బెడ్రూమ్ ఇల్లు అంటే పేదలందరికీ ఇల్లు అనేది పథకం పేరు, నిర్మిస్తారు. దీంట్లోనే ఈ మూడు వచ్చేసాయి మనకు. ఈ డేట్ వచ్చేసింది, ప్రదేశం వచ్చేసింది, ఇరవై ఐదు అంటే ఇరవై ఐదు ఈ పేరులోనే ఉంది, ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదు ఒకటి ఇరవై ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం అనేది ఉద్దేశం. ఎన్ని లక్షల ఇళ్ల నిర్మాణం? ఇరవై ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం. సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే నెక్స్ట్ మనకు వచ్చేసి ఈ పథకం వాటికి చెప్పుకుంటూ మీకు వాటి ప్రారంభించిన ప్రదేశం కూడా చెప్తానన్నాను కదా, కోడ్తో ద్వారా కోడ్ ద్వారా వాటి ఉద్దేశం కూడా చూద్దాం. చూడండి, వైఎస్ఆర్ రైతు భరోసా ఇంతకుముందు చెప్పింది వైఎస్ఆర్ రైతు భరోసా కాకటూరు గ్రామంలో కాకటూరు గ్రామంలో ప్రారంభించారు. ఇప్పటి వరకు డేట్లు అన్నీ అయిపోయాయి. ఇప్పుడు మనకు ప్రారంభించిన ప్రదేశంతో సంబంధించి మీకు కోడ్ చెప్తాను. కాకటూరు గ్రామం నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ రైతు భరోసా అనేది ప్రారంభించారు. ఎలా గుర్తుపెట్టుకోవాలి? రైతులు కాకుండా ఇంకెవరు కూడా పంటలు పండించలేరు. రైతు అంటే రైతులు రైతు అనేది దేశానికి వెన్నుముక వెన్నుముక. రైతులు కాక ఇంకెవరూ పంటలు పండించలేరు, పంట పండించలేరు. అందుకే రైతులు దేశానికి వెన్నుముక అంటారు. రైతు కాక కాక రైతు కాక కాక రైతు, కాకటూరు రైతు కాక, ఈ రెండు కలుపుకోండి. రైతు కాక ఇంకెవరు పంటలు పండించలేరు. సో కాక అనగానే మనకు కాకటూరు గ్రామం గుర్తు రావాలి, నెల్లూరు జిల్లా. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకు పంట కాలంలో పెట్టే పెట్టుబడికి ఆర్థిక సహాయం అందించడం ముఖ్య ఉద్దేశం. అలాగే ఈ రైతు భరోసా కింద ఏడాదికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలకి అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలను ఒక్కొక్క రైతు కుటుంబానికి ఇస్తారు. ఏడాదికి మూడు విడతలుగా చెల్లిస్తారు. ఇది మనకు ముఖ్య ఉద్దేశం. ఓకేనా? ఏడాదికి పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఐదు సంవత్సరాలకి అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలను చెల్లిస్తారు ఒక్కొక్క రైతు కుటుంబానికి. ఏడాదికి మూడు విడతలుగా అందిస్తారు. ఇది రైతు భరోసా పిఎం కిసాన్ పథకం. ఓకేనా? డేట్ అనేది మీకు చెప్పాను ఇంతకుముందు, అక్టోబర్ ఫిఫ్టీన్ పాత టూ థౌజండ్ నైన్టీన్లో. ఓకే. పేదలందరికీ ఇల్లు, పేదలందరికీ ఇల్లు. నెక్స్ట్ మనకు వచ్చేసి పేదలందరికీ ఇల్లు కొత్తపల్లి మండలం. ఇంతకుముందు చూశాను, పేదలందరికీ డబల్ బెడ్రూమ్ ఇల్లు December twenty five twenty five కాబట్టి ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు లక్షల గృహ నిర్మాణం నిర్మించడం డిసెంబర్ ట్వంటీ ఫైవ్. డి అంటే డిలక్స్ ఇల్లు, డబల్ బెడ్రూమ్ ఇల్లు, ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. కొత్తపల్లి మండలం. ఓకేనా? నిర్మించడం ఇది ఇంతకుముందు చెప్పడం జరిగింది. ఇదే మనకు ముఖ్య ఉద్దేశము కొత్తపల్లి మండలం. దీని గురించి మొత్తం చెప్పాను, ప్రారంభించిన తేదీ, ప్రదేశము, ఉద్దేశం. నెక్స్ట్ వచ్చేసి జగనన్న విద్యా కానుక. విద్యా కానుక వచ్చేసి ప్రారంభించిన ప్రదేశము కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. దీని యొక్క ముఖ్య దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలు పాఠశాల పిల్లల నమోదుని గణనీయంగా పెంచడం. మొదటగా మనకి ప్రదేశాన్ని గుర్తుపెట్టుకుందాం. విద్యా కానుకకు సంబంధించి జేవీకే జగనన్న విద్యా కానుక, దీనికి సంబంధించి విద్యార్థులకు జగనన్న కానుక కంకి ఇచ్చాడు. ఒక కంకి కంకి ఇచ్చాడు అని గుర్తుపెట్టుకోండి. గుర్తుండడానికే సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. జగనన్న విద్యార్థులకు పాఠశాలకు వచ్చి విద్యార్థులకు కంకి ఇచ్చాడని గుర్తుపెట్టుకోండి. కంకిపాడు, కంకిపాడు, కంకి అంటే కంకిపాడు.
ఇలా గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తుంటుంది. మీరు పిక్చర్ ఓరియంటెడ్గా గుర్తుపెట్టుకోవాలి. మైండ్లో ఒక కంకి ఇచ్చాడు అన్నట్టు మైండ్లో ఒక పిక్చర్ ప్రింట్ అయిపోతే మనకు ఎప్పటికి గుర్తుంటుంది. విద్యా కానుకగా ఏమిచ్చాడని మనకు ఎగ్జామ్లో మార్క్ అనేది రావాలి. అది ఎలానైనా గుర్తుపెట్టుకోవచ్చు. ఇలా గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తుంటుంది. కోడ్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. ఓకేనా? అంతే ఎవరిని ఉద్దేశించింది కాదు. జగనన్న విద్యా కానుకగా పిల్లలకు కంకి ఇచ్చాడని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి ఇది కృష్ణా జిల్లా. ఈ ఉద్దేశం అనేది ఇంపార్టెంట్. పిల్లల్లో పిల్లల నమోదుని గణనీయంగా పెంచాలి. పిల్లల నమోదును అనేది గణనీయంగా పెంచాలి. ఓకేనా? ప్రభుత్వ పాఠశాలలో ఒకటో తరగతి నుంచి మీకు పదో తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు ఒక కిట్ను అందిస్తారు. ఈ జేవికే సంబంధ సందర్భించి జేవికేకి సంబంధించి జగనన్న విద్యా కానుకకు సంబంధించి ఒక కిట్ను ఇస్తారు, జేవికే కిట్ను. ఓకేనా? ఇది మనకు ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ మనకు వచ్చేసి వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, ఇవి రెండు ఒకటే. మీకు ఇంతకుముందు చెప్పడం జరిగింది. వీటి డేట్స్ కూడా ఇంతకుముందు మీకు కోడ్ ద్వారా చెప్పాను. ఆ అంటే ఇక్కడ ఈ క్రాస్ మల్టిప్లై చేయాలి. చే అంటే చేయూత అంటే సెప్టెంబర్లో, ఇది ఆ అంటే ఆగస్టులో వస్తుంది అని. ఓకేనా? నెక్స్ట్ మనకు వచ్చేసి ఇవి రెండు తాడేపల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలోనే ప్రారంభించడం జరిగింది. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఇంపార్టెంట్. జీరో పర్సెంట్ వడ్డీకే రుణాలు అందించి, ఆసరాకు సంబంధించి జీరో పర్సెంట్ వడ్డీకే రుణాలు అందించి ఆ వడ్డీ డబ్బులు మొత్తం ప్రభుత్వమే బ్యాంకులో చెల్లిస్తుంది. ఇది వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి. చేయూత వచ్చేసి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు గల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పేద మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఇంటూ ఫోర్ ఫోర్ ఇయర్స్ ఇచ్చేసి మనకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తుంది మనకు. ఇక్కడ నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్య గల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మహిళలకు, పేద మహిళలకు. ఓకేనా? ఇది మనకు చేయూతకు సంబంధించి. ఈ కోడ్ చూశారుగా ఇంతకుముందు, ఇది ఎలా గుర్తుండాలి? తాడేపల్లి అనేది ఎలా గుర్తుండాలి? వైఎస్ఆర్ చేయూతనిస్తాడు, స్తాడు అంటే తాడేపల్లి, ఇస్తాడులో తాడు ఉంది, తాడేపల్లి ఇస్తాడు. చేయూత అంటే చేయూత, చేయూత అది అందరికీ ఆసరా, అది అందరికీ ఆసరా. ఇలా ఆసరా వచ్చింది, చేయూత వచ్చింది. ఇవి రెండు తాడు అంటే తాడేపల్లిలోని సీఎం క్యాంప్ ఆఫీస్ సంబంధించి. నెక్స్ట్ మనకు వచ్చేసి ఎయిత్ది, ఇది ఒక్కటి మనకు టూ థౌజండ్ ఫోర్ అండి. ఇంతకుముందు మీకు టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ అని చెప్పాను కదా, అన్ని ట్వంటీయే, ఒక్కటి మాత్రం టూ థౌజండ్ ఫోర్లో వైఎస్ఆర్ గారు ప్రారంభించడం జరిగింది. వైఎస్ఆర్ జలయజ్ఞం, వైఎస్ఆర్ జలయజ్ఞం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం కోటి ఎకరాలకు సాగునీరు అందించడం, కోటి ఎకరాలకు సాగునీరు అందించడం మరియు రెండు కోట్ల మందికి తాగునీరు అందించడం ముఖ్య ఉద్దేశం. ప్రారంభించిన తేదీ two thousand four October nine. ఓకేనా?
నెక్స్ట్ మనకు లాస్ట్ వచ్చేసి మద్యపాన నిషేధం. ఈ మద్యపాన నిషేధం అనేది ఉద్దేశం అనేది ఇంపార్టెంట్. చూడండి, మూడు దశల్లో తగ్గించేలా, మద్యపానాన్ని మూడు దశల్లో తగ్గించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మద్యాన్ని ఓన్లీ ఫైవ్ స్టార్ హోటల్స్ మాత్రమే పరిమితం చేస్తారు ఈ మద్యపాన నిషేధానికి సంబంధించి. మొదటి దశలో భాగంగా నలభై మూడు వేల బెల్ట్ షాపులను రద్దు చేయడం జరిగింది. ఇది మద్యపాన నిషేధానికి సంబంధించి. ఇలా మీరు లింక్ చేసుకుంటే ప్రతి ఒక్కటి మీకు డేట్ గుర్తుంటుంది. అలాగే వీటికి సంబంధించిన ప్రదేశాలను కూడా కోడ్ ద్వారా ఈజీగా గుర్తు గుర్తుపెట్టుకోవచ్చు. ఇక రైతన్న, రైతులు దేశానికి వెన్నుముక, రైతులు కాకుండా ఎవరు పండించలేరు అని చెప్పాను. కాకా అంటే కాకటూరు, కాకటూరులో, నెల్లూరు జిల్లా కాకటూరులో. కొత్త ఇల్లు అంటే కొత్తపల్లి మండలం, తూర్పుగోదావరి జిల్లా. పేద పేదలందరికీ ఇల్లు. డబల్ బెడ్రూమ్ ఇల్లు అంటే డి ఫర్ డిసెంబర్, డిసెంబర్లో డిసెంబర్లో ప్రారంభించడం జరిగింది. ట్వంటీ ఫైవ్ అంటే ఇరవై ఐదు లక్షల ఇళ్ళ నిర్మాణం, దానిలో twenty five December twenty five. ఇలా ప్రతి ఒక్కటి లింక్ చేసుకోవచ్చు, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, కన్ఫ్యూజ్ అనేది ఏం లేదు. విద్యార్థి అలాగే మీకు ఇంతకుముందు కూడా విద్యార్థులకు సంబంధించి కూడా జేవీకేలో కంకిపాడు గ్రామం, కంకిపాడు మండలం, కంకిపాడు మండలం కృష్ణా జిల్లా. విద్యార్థులకు అందరికీ కానుకగా, విద్యా కానుకగా కంకి ఇచ్చాడని గుర్తుపెట్టుకోవడం. ఇలా లింక్ చేసుకోవాలి ప్రతి ఒక్కటి, ఈజీగా గుర్తుంటుంది. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ప్రతిరోజు పెట్టడం జరుగుతుంది. గ్రూప్ టూకి సంబంధించి ఇంపార్టెంట్ క్లాసెస్ అన్నీ మీకు షార్ట్ ట్రిక్ కోర్సులో ప్రతి సబ్జెక్ట్ వైజ్ సెగ్రిగేట్ చేసి పెట్టడం జరిగింది. మీకు ఇప్పుడు రాబోయే ప్రిలిమ్స్ ఎగ్జామ్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్గా అయ్యే విధంగా ప్రతి ఎగ్జామ్కి సంబంధించి మీకు జనరల్ స్టడీస్ ఉన్న ప్రతి ఎగ్జామ్ షార్ట్ ట్రిక్ కోర్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్గా ఉంటుంది. క్రిస్మస్ ఆఫర్ అనేవి భారీ ఆఫర్స్ అనేవి పెట్టడం జరిగింది. షార్ట్ ట్రిక్ కోర్స్లో మీకు ఫ్రీ వీడియోస్ ఉన్నాయి. వీడియోస్ చూసిన తర్వాత నచ్చిన వారు షార్ట్ ట్రిక్ కోర్స్ తీసుకోండి. Thank you friends, thank you very much.